మన చెన్న విశ్వనాథ్ గారు, మన రాష్ట్ర పద్మనాభ సంఘ ఉపాధ్యక్షుడు రుద్ర శ్రీనివాస్ గారిని, పెద్దలు గవర్నర్ చిల్క గంగారాం గారిని, జిల్లా జయంజయ్ గారిని, రుద్ర సుధాకర్ గారిని, తులసి కృష్ణ గారిని, రామకృష్ణ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అన్న ఇటు చూడే, అన్న ఇటు చూడు ఒకసారి. రైట్.
అలాగే మన సీనియర్ టీఆర్ఎస్ సీనియర్ నాయకులు మన జక్కూరు ప్రసాద్ గారిని ముందర ముందర రావాల్సిందిగా
అన్న
ప్రసాద్.
అన్న ఒకసారి ఇటు. రైట్.
మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే.
ఒక్కొక్కరు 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 శ్రీరామ్ ప్రశాంత్
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
రాకేష్ మన కుమార్ సార్
సురేష్
నారాయణ గారు, చక్కం నారాయణ గారు రావాలి. అడ్వకేట్ శ్రీనివాస్ గారు
రండి, ప్రతి ఒక్కరు పేరు పేరున ఎవరెవరు పిలిచిన పేర్లు అనుకో.
అన్న ఇటు చూడు ఒకసారి. రైట్.
ఫోటో
రాజు
హరీష్ హరీష్.
ఒకటి ఫోన్
రైట్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జ్యోతిరావు బాపు పూలే ఆశయాలు, పూలే ఆశయాలు. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈరోజు నూట తొంభై ఒకటి జయంతి. ఈరోజు ప్రతి సంవత్సరం పదమూడు సంవత్సరాలుగా బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో మేము కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా బీసీ యువజన సంఘం పట్టణ అధ్యక్షుడు మన గోస్కోట కుమారస్వామి, అలాగే మండల అధ్యక్షుడు కుమారపేట రాజేంద్ర ప్రసాద్, అలాగే సీనియర్ పట్టణ నాయకులు నామదేవ రాకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది జరుగుతుంది. దీనికి వచ్చిన ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా ఇప్పుడు పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు రుద్ర శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా.
జ్యోతిరావు పూలే నూట యాభై నూట తొంభై ఒకటి జయంత్యుత్సవాలను బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించినందుకు బీసీ సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి చిన్న విశ్వనాథం గారికి, కోట్ల పట్టణ పద్మశాల సంఘ అధ్యక్షులు చిలంగారం గారికి, అదేవిధంగా నియోజకవర్గ పద్మశాల సంఘ ఇన్ఛార్జ్ జిల్లా ధనంజయ గారికి, జక్ల ప్రసాద్ గారికి, అదేవిధంగా మన యొక్క బెజర్ రాజు గారికి, యువన సంఘ అధ్యక్షులు ఆనంద్ గారికి, మిత్రులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు బాబురావు పూలే గారి ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి మనందరం కూడా ముక్తకంఠంతో పిలుపునిస్తున్నాం. మరి ఈ యొక్క పిలుపు ఆయన యొక్క జయంతికో వర్ధంతికో చేయడం కాదు, ఆశయాలను ముందుకు తీసుకునే విషయంలో కూడా మనం కృత నిశ్చయతలై ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క జిల్లా ఒక చూసుకున్నా కానీ ఈ జిల్లాలో బీసీలకు సంబంధించిన వారు రాజకీయాల్లో ఎంతమంది ఉన్నారనేసి మనందరము ఒక అవగాహన రావాలి. జనాభా పరంగా చూస్తే మన నైంటీ ఫైవ్ పర్సెంట్ మన బీసీలే ఉంటారు, కానీ రాజకీయ పరంగా చూస్తే వన్ పర్సెంట్ కూడా మన రాజకీయాల్లో ఉండరు. దానికి కారణం మన ఐక్యత లేదని చెప్తారు. కానీ మనం దేనికో దానికి డివైడ్ అయ్యి పార్టీలకో ఇంకో విధానికో డివైడ్ అవుతున్నాం. దాన్ని మన దృష్టిలో ఉంచుకొని భవిష్యత్ కాలంలో ఎక్కడైతే బీసీలు ఉంటారో బీసీలకు అనుగుణంగా మనం అందరం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మరి మొన్నటికి మొన్ననే మనం చూసినట్టయితే కోర్టులలో మనకు డివిజన్ వచ్చినట్టే వచ్చి పోయింది. దానికి కూడా బీసీలు ఉండి మనకు ముందు నడిపించిర్రు. వాళ్ళందరూ కూడా మనము ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, దాన్ని ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు కొత్త కొత్తగా నాయకులు వచ్చి మేము ఉన్నామని చెప్పి మళ్ళీ కొత్తగా వస్తే వాళ్ళ వెంబడ మనం తిరగడము అది కరెక్ట్ కాదు. ఈ యొక్క ఇష్యూను రాజకీయాల అతీతంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అప్పుడు దెబ్బలు పడ్డ వారు కూడా ఉన్నారు. మరి ఆ దెబ్బలు కూడా ఈ రోజు బాపూజీ ఆశయాలకు, జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు కాలంలో మనందరం ఐక్యతగా ఉండి దీన్ని ఎదిరించినప్పుడే మనం బాబురావు గారి ఆశయాలను ముందుకు కొనసాగించడం అవుతుంది. కాబట్టి కోరుట్ల పట్టణంలో ఏదైతే అభివృద్ధిని అడ్డుకుంటున్న నాయకులను మనం హెచ్చరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోరుట్ల వాస్తవంగా చెప్పాలంటే ప్రశాంతమైన ప్రాంతం, మనము టైం వచ్చినప్పుడే చూద్దామని సైలెన్స్ ఉండే ప్రాంతం అయినా కానీ మరి కొంత నాయకులు మనందరూ ముందు నుండి నడిపించారు, మనందరం కూడా నడిచినాం. అయినా మనందరూ దెబ్బలు తిని ఆ రోజు ఉద్యమాన్ని నడిపించినా మనకు ఫలితం దక్కకపోయింది. ఆ ఫలితానికి తగ్గట్టు మనం భవిష్యత్తులో ఏదో ఒకటి చూపించాల్సిన అవసరం ఉంది. కోరుట్ల అంటే చిన్నది కాదు నాయనా అని చెప్పి మరోసారి అనుకోవాలా, దానికి అనుగుణంగా మనం మర్చి అందరూ అనుకుంటున్నారు కోరుట్లలో ఏది మర్చిపోయారు కోరుట్ల వాళ్ళు అని. కోరుట్ల మర్చిపోలేదు, కోరుట్ల టైం కొరకు చూస్తున్న విషయాన్ని నాయకులు గుర్తుంచుకోవాలని చెప్పి సభముఖంగా తెలుసుకుంటూ ఈ అవకాశం మీ అందరూ కూడా.
సంవత్సరాలు ఆయన పుట్టి, ఆయన మరి పుట్టిన తర్వాత ఏం చేసిండు అటువంటి మన అందరికీ తెలుసు. ఈ యొక్క సమాజంలో అణగారిన వర్గాలు, మరి నిరాదరణకు గురవుతున్న వర్గాలు, దోపిడికి గురవుతున్న వర్గాలు ఉన్నాయంటే అవి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తప్ప వేరే లేవని చెప్పని ఆనాడు ఆయన ఒక ఉద్యమం, సమాజ సంస్కరణ, సంఘ సంస్కరణ, దానికి ఆయన జీవితం వెచ్చించిండు, ధన్యుడు. మరి ఆ నూట తొంభై సంవత్సరాల క్రితం చేసినటువంటి విధానాన్ని మనము అనుసరించకపోవడం, ఆచరించకపోవడం, ఆయన ఆశయాలను మనం మననం చేసుకోకపోవడం ఇది బాధాకరం.
పేట భాస్కర్ గారు, పేట భాస్కర్ గారు రండి. వీడేనా?
ఎన్ని సంవత్సరాలైనా, వందల సంవత్సరాలైనా బీసీ కులాల ఐక్యత లేదంటే మరి అది మన తప్పు, మనలో ఉన్న తప్పు, మన చైతన్యం లేదు, మరి ఆర్థికంగా ఎదిగిన పరిస్థితి లేదు, రాజకీయ పరిజ్ఞానం లేకుండా ఉండడం వల్ల మన ఈ విధంగా ఉన్నామనేటువంటిది నిర్వివాదాంశం. ఇప్పటికైనా మనం మనము ఈ సమాజంలో ఎనభై శాతానికి పైగా ఉన్నప్పటికీ కూడా మన చేతిలో రాజ్యాధికారం లేదు, మన చేతిలో ఈ యొక్క రాజ్యాన్ని నడిపే యంత్రాంగం లేదు. దానికి మనం సమాయత్తం కావాలి. మనం మనము ఓట్లు చేసే వాళ్ళం కాదు, మనం ఓట్లు తీసుకునే వాళ్ళం అనేటువంటిది మనము ఐక్యతతోని నిరూపించాలా, చాటించాలా. అందుకోసం మనం రాజకీయంగా ఎదగాల, ఆర్థికంగా ఎదగాల. ఈ సమాజాన్ని మనము ఈ నడిపేటువంటి ఒక మహనీయులుగా, మహావక్తలుగా, ప్రవక్తలుగా మారవలసిన అవసరం ఉంది. అప్పుడే నిజమైన నివాళి మన బాబే మహాత్మా పూలేకు అర్పించిన కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ చెప్తున్నా, ఇక్కడ ఉదాహరణ తెలంగాణలో చూసుకుందాం. ఇవాళ మొన్న ఒక వాట్సాప్లో పంపారు, నలభై మంది రెడ్డిలు ఎమ్మెల్యేలు, ఎంసీ ఎమ్మెల్సీలు నలభై మంది, అట్లాగే రావులు దోలు ఎంతమంది ఉంటారో తెలియదు. అంటే మనము నిష్పత్తిలో మనం వాటా పంచుకోవాలి. ఎనభై పై శాతం ఉన్నటువంటి ఈ జనాభాలో రాజకీయంగా మరి రాజ్యాధికారంలో వాటా మనం ఎందుకు తీసుకుంటలేము? మనం మన ఒక మననం చేసుకోవాలా, మన ఆత్మవిమర్శ చేసుకోవాలా. దీనికి కారణము ఎవడో అగ్రవర్ణాలు కాదు, మనమే. మనము మనం మనం గుంజుకుంటున్నాం. మనం ఆడు పైకి పోతుంటే మనకి పైకి రాకుండా చేస్తున్నాం. మరి అగ్రవర్ణాలకు అడుగులకు మడుగు మడుగులొత్తుతూ వాళ్ళు చెప్పినటువంటి దాన్ని మనము పాటిస్తూ చిన్న భిన్నం అవుతున్నాం. మనం అర్థం చేసుకుందాం, మనం గుణపాఠం నేర్చుకుందాం. వచ్చే రాజ్యాధికారంలో, వచ్చే రాజ్యంలో మన వాటాను మనం సాధించుకున్నప్పుడే ఈ నిజమైనటువంటి నివాళులు అర్పించే వాళ్ళము.
జై బీసీ,
అట్లాగే ఆయన చూపిన బాట ఒకటో సంస్కరణ చేయమన్నాడు, మనము త్యాగం చేయమన్నాడు. మన సమాజం కోసం ఏదో ఒకటి చేయాలి, మనం అటువంటి లక్షణాలు రావాలి. అట్లు నిజమైన నిజంగా ఇవాళ అందరం చాలా మంది.
ఏ విధంగా పోరాటాన్ని లేవనెత్తి ఎన్ని కష్ట నష్టాలకు ఓర్చిండో మన అందరం గ్రహించే ఉన్నాం, చూస్తున్నాం పేపర్లలో కూడా. ఒక ఒక విధవ మహిళకు పెళ్లి జరగాలంటే ఆనాడు ఏ ఎలాంటి బాధలు అనుభవించిండో ఆయనకు తెలుసు. ఆడపిల్లలు చదువుకోవాలంటే కూడా వారి భార్యతో యుక్తంగా పోలేరావు జోషి బాపు ఎంత కష్టాలు అనుభవించి ముందుకు వెళ్ళిండో ఆ దాన్ని ఒకసారి మనం అవగాహన చేసుకుంటూ మన బీసీలందరం కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలని మీ అందరికీ మరోసారి మనవి చేస్తూ పేరు పేరున మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అటువంటి వివిధ రకాల ఆశాజ్యోతి బాపూజీ జ్యోతిరావు పూలే యొక్క ఆశయ సాధనకు మనమందరం ముందుండి నడుము కట్టి రాబోయే కాలంలో పల బీసీలందరూ ఏకతాటిపై ఉండాలని చెప్పేసి అని సవినయంగా మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నూట తొంభై ఒకటవ జయంతోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులందరికీ కూడా జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పెద్దలు మాట్లాడినట్టు నిజంగా ఆ మహానుభావుని అడుగుజాడల్లో మరి ఎందరో మహాత్ములు ఎదిగారు. అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే కూడా ఆయనను గురువుగా ఎన్నుకొని ఈరోజు రాజ్యాంగాన్ని రచించిన ఘనత కూడా మరి ఉన్నది. సావిత్రిబాయి పూలే కానీ, మన జ్యోతిరావు పూలే కానీ మరి వాళ్ళు ఏదైతే భారతదేశంలో అట్టడుగు వర్గాలకు విద్య ప్రధానమని విద్య వైపు మళ్లించారు. నిజంగా మహానుభావుల ఆశయాల్లో మనందరం కూడా ముందుకెళ్ళాలి. ఏదైతే ఇందాక చెప్పినట్టు బహుజన రాజ్యం రావాలి, ఆయన కన్న కలలు నెరవేరాలంటే మనందరం కూడా ఆయన ఆలోచనలో మరి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి గతంలో మనము ఆ మహానుభావుని విగ్రహము పెడదామనే ఒక ఆలోచన వచ్చి అది అలానే మరి ఏదైతే పెండింగ్లో ఉంది, మన రుద్ర సీనన్న గారు కూడా విగ్రహం కూడా కొనిస్తానన్నారు. దయచేసి పెద్దలందరూ ఉన్నారు, మనం అందరం ఆలోచించుకొని ఖచ్చితంగా కోరుట్లలో ఆ మహానుభావుని విగ్రహం పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే జీవితం మొత్తం వెనుకబడిన తరగతుల సంక్షేమం కోసం కృషి చేశాడు. అదేవిధంగా మహిళలకు కానీ అనాథలకు, వితంతువులకు సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తి. ఆయన మహిళలకు సమానం కావాలని చెప్పి కూడా ప్రభుత్వంతో పోరాడిన వ్యక్తి. ఈరోజు మనం వెనుకబడిన తరగతులు ఇంత ఐక్యత అంటే కేవలం జ్యోతిరావు పూలే గారు చేసిన మార్గదర్శనంతోనే మనం ఇలా ఉన్నాము. ఆయన మార్గదర్శకత్వంలో మనందరం మనం స్ఫూర్తి చేసుకుని మంచిగా నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు గారి యొక్క నూట తొంభై యొక్క జయంతి ఉత్సవాలు యావత్ భారతదేశం కూడా ఘనంగా జరుపుకుంటున్న సందర్భంగా కోరుట్ల పట్టణంలో నేడు యువత ముందుకు వచ్చి బీసీల యొక్క ఐక్యతను చాటాలనే వారి యొక్క ఆశయాలు ఏదైతే ఉందో జ్యోతిరావు గారి పులే యొక్క ఆశయాలు, అప్పుడు వారి ముందున్నది జ్యోతి, ఆ తర్వాత పులి, ఆ అందుకోసమే జ్యోతిరావు పూలే అని పేరు పెట్టారు. కాబట్టి నేటి ఉన్న యువత కూడా బీసీల ఐక్యత ఇంటగెలిచి రచ్చగెలాలనే ఒక ఉద్దేశంతో మనమంతా ఐక్యతతో ఉండి రాబోయే రాబోయే కాలంలో మన యొక్క బీసీల యొక్క ఐక్యతను కాపాడుకునే విధంగా, వీరి యొక్క ఆశయాలు నెరవేర్చుకునే విధంగా మనమంతా పాటు పాడదామని ఒక్కసారి ప్రమాణంగా చేస్తూ ఈ ఇచ్చిన అవకాశాన్ని.
నూట నూట తొంభై ఒక జయంతి ఉత్సవాలు కోరుట్లలో నిర్వహిస్తున్న బీసీ సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మూడు వర్గ వర్గాల కోసం ఆయన ఎంతో పోరాటం చేసిండ్రు. అలాగే ప్రతి స్త్రీ ప్రతి స్త్రీ కూడా సమాన హక్కు పొందాలని చెప్పి చదువులో కానీ అన్నింటిలో కానీ ముందుండాలని పోరాటం చేసిండ్రు. ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళి మన మనం పోరాడదామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
మనము ఈ జయంతి జయంతి ఉత్సవాలలో భాగంగానే మాట్లాడుతున్నాం మనం బీసీ ఐక్యత గురించి. మళ్ళీ తర్వాత మర్చిపోతున్నాం. బోసీల అడుగుజాడల్లో నడుస్తూ మన బీసీలను మనమే పక్క పక్కదో పట్టిస్తున్నాం. మన బీసీలం చాలా మంది ఉన్నాం. మనం అందరం ఐక్యతగా పోరాడితే ఇవాళ రాజకీయాల్లో అన్ని రాజకీయాలలో ముందుంటాం. అదేవిధంగా మన రుద్ర సీనన్న స్వామి వివేకానందుని విగ్రహం కూడా వారే కొనిచ్చిండ్రు. ఈ పూలే విగ్రహం కూడా కొనిస్తున్నారు. మరి వారికి ధన్యవాదాలు. మనం కూడా అలాంటి వ్యక్తులకు అన్ని విధాల సపోర్ట్ ఉండాలని కోరుతున్నాను.
సందర్భంగా నేడు ఈరోజు పెద్దలందరికీ, ప్రముఖులకు ప్రముఖులకు ప్రతి ఒక్కరికి హాజరైన వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జ్యోతిరావు పూలే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. బీసీలంతా ఐక్యత అయి పెద్దలందరూ చెప్పారు కాబట్టి ఎక్కువ తీసుకుంటలే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు బీసీలకు ప్రతి ఒక్కరికి అందాలని డబుల్ బెడ్రూములు కానీ స్థానికమైన ఎమ్మెల్యే గారు, ఎంపీ కవిత గారు అన్ వారికి ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి బీసీ సంక్షేమ సమ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే ఎవరికి ఉన్నాయో అందేటి ఉన్నాయో ఆ ఫలాలు అందరికీ అందాలని నా జై జ్యోతిరావు పూలే.
అలాగే మన సీనియర్ బీసీ నాయకులు
మన బీసీల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే యొక్క నూట తొంభై ఒక జయంతిని పురస్కరించుకుని మన కోరుట్ల పట్టణంలో జరుపుకోవడం చాలా హర్షించదాయకం. ఇంతమంది ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటి నుండి కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలు ఏ చిన్న కార్యక్రమాలు చేపట్టినా అందరూ కూడా సమయానికి వచ్చి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని, మన తన యొక్క ఆశయాలను, సావిత్రిబాయి యొక్క ఆశయాలను కూడా మనం ఆచరణలోకి తీసుకుని ముందుకు నడవాలని చెప్పి కోరుచున్నాం.
నూట తొంభై ఒక్క జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రముఖులకు మా మా యొక్క ధన్యవాదాలు. కోరుట్ల పట్టణంలో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ వేడుక చేయడం జరుగుతుంది. మరియు జనాభా ప్రాతిపదికన దాదాపు సగం కంటే ఎక్కువ బీసీలు ఉన్నారు. మనం బీసీలందరం ఏకతాటి మీద నడిచి ప్రతి ఒక్క రాజకీయ శక్తిగా ఎదగాలని కోరుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ఈరోజు బీసీల ఆరాధ్య నాయకుడు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వచ్చిన ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, గత పదమూడు సంవత్సరాల నుంచి మేము కోరుట్ల మెట్పల్లి ప్రాంతంలోనే జగిత్యాల డివిజన్లోనే మేము అత్యధిక ప్రోగ్రాం చేసి బీసీల ఉనికి చాటిన సందర్భం మాకుంది. ఎన్నో కార్యక్రమాలు చేశాము, ఎన్నో ఉద్యమాలు, రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు వస్తే రాష్ట్ర స్థాయి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ ప్రాంతంలో బీసీ అనే నినాదం తీసుకొచ్చేందుకు మేము నిజంగా సంతోషపడుతున్నాము. ముందు ముందు ఈ బీసీల ఉద్యమాల కార్యక్రమాన్ని విస్తృతం చేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహణ అధ్యక్ష అధ్యక్ష అధ్యక్షత వహించిన మన పట్టణ యువజన సంఘం అధ్యక్షుడు గోసుకొండ కుమారస్వామికి, అలాగే సీనియర్ మండల యువజన సంఘము మన తుమ్మలపల్లి రాజప్రసాద్కు, నామతపల్లి నామతపల్లి రాకేష్ మరియు వచ్చిన పెద్ద ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం తెలుస్తూ ఇంతటితో కార్యక్రమం ముగిసింది.